అందరూ చాలా పెద్ద మూర్ఖులు. మేము రాసిన లేఖని చూసి అందరూ చాలా గర్వపడుతూ ఉండుంటారు. ఇక రామకృష్ణ పండితుడు తిరిగి వచ్చిన తర్వాత సరైన సమయానికి చేరుకొని అందుకు శ్రేయస్సు మొత్తం మేమే స్వయంగా తీసుకుంటాం. అరే, మేము పన్నిన ఈ పన్నాగంలో నువ్వు ఎలా ఉండాలి అంటే ఏదో మేమిక్కడ లేనట్టే ఉండాలి.
కానీ మీరిక్కడే ఉన్నారు కదా.
అయ్యో, కేవలం నీకోసం మాత్రమే,
అది మాకు తెలుసులేండి. కానీ మీరు ఎవరి కోసం లేరు?
ఎవ్వరి కోసమూ లేము. మేము పక్షిలాంటి వారం, ఎవ్వరికీ కనిపించకుండా ఉంటుంది కదా.
మీరు పక్ష? కానీ మీరు ఎగరడం నేనెప్పుడూ చూడలేదే.
సౌదామిని, సౌదామిని, ఉదాహరణకి చెప్తున్నావు. నువ్వు ఎలా పరివర్తించాలి అంటే నువ్వు అస్సలు నన్ను చూడనే లేదన్నట్టు. అరే, నువ్వెందుకు మొహం తిప్పుకొని నించున్నావు? ఎందుకేమీ మాట్లాడటం లేదు? మమ్మల్ని ఎందుకు పట్టించుకోవడం లేదు సౌదామిని? ఏదో ఒకటి మాట్లాడు.
మీరే కదా చెప్పారు ఎలా ప్రవర్తించాలో అని. ఏదో మీరు అసలు ఇక్కడ లేనే లేనట్టుండాలని, అదే నేను చేస్తున్నాను.
అలా మా దగ్గర కాదు, వేరే వాళ్ల ముందు ప్రవర్తించాలి. ఒకవేళ ఎవరైనా వేరే వాళ్ళు ఈ గదిలోకి వస్తే ఇప్పుడు వాళ్ల ముందు ఎలా ప్రవర్తించాలంటే మేమిక్కడ లేనే లేనట్టుగా.
మరి ఆ శుభ్రం చేసే దాసి వస్తే అప్పుడు కూడానా? మరి ఆ పాలవాడు వస్తేనా?
అయ్యో, పాలవాడు, కూరగాయలవాడు, పళ్లవాడు, అల్లంవాడు, వెల్లుల్లివాడు, దుంపలవాడు, ఉల్లిపాయలవాడు, బెండకాయలవాడు, బఠానీలవాడు, బట్టలవాడు, ఎవ్వరొచ్చినా సరే వాళ్ళ కొంచెం కూడా అనుమానమే రాకూడదు మేమిక్కడున్నట్టు.
మరి ఆ వంటవాడు వస్తే అప్పుడు?
అయ్యో, వంటవాడొచ్చినా సరే తల్లి, వంటవాడొచ్చినా సరే అతనికి కూడా చెప్పే ఇక్కడ వద్దు వద్దు. వంటవాడొస్తే అతనికి చెప్పు ఇద్దరు వ్యక్తులకు వంట చేయమని. కాదు, నలుగురు కోసం వంట చేయమనాలి. మాకు బాగా ఆకలిగా ఉంది.
ఒకవేళ నేను అతనికి చెప్తే మీకు బాగా ఆకలిగా ఉందని, అప్పుడు అతనికి తెలిసిపోతుంది కదా మీరిక్కడే ఉన్నారని.
మాకు ఆకలిగా ఉందని కాదు, నీకు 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 ఆకలిగా ఉందని ఇలా చెప్పాలి. అప్పుడే మాకు తినడానికి భోజనం దక్కుతుంది. అర్థమైందా?
ఎలా ఉంది మహారాజా భోజనం?
అద్భుతం, అద్భుతం. అంటే చాలా రుచిగా ఉంది.
ఇక్కడ మా తమ్ముడు వాసుదేవ రాత్రి నుంచి ఇంటికి తిరిగి రాలేదు. కాని మీరేమో ఇక్కడ రుచికరమైన భోజనం ఆరగిస్తూ కూర్చున్నారా?
లేదు మహారాణి చిన్నాదేవి, ఈ భోజనాన్ని మేము మనసు చంపుకొని ఆరగిస్తున్నాం, సంతోషంగా ఆరగించడం లేదు.
అలాగా? మరైతే ఎందుకు భోంచేస్తున్నారు మహారాజా?
అంటే మేము ఎందుకు భోజనం చేస్తున్నామంటే కడుపు నిండుగా ఉండాలని, మెదడు చురుగ్గా పనిచేస్తుండాలని. మీ తమ్ముడు వాసుదేవుని, కుమార వాసుదేవుని ఆ గది నుంచి బయటికి ఎలా తీసుకురావాలో, ఎంత త్వరగా తీసుకురావాలో ఆలోచించడానికి.
మీకు రామకృష్ణ పండితుల వారి మీద నమ్మకం లేదా?
రామకృష్ణ పండితుల వారి మీద పూర్తి నమ్మకం ఉంది, కానీ మీ తమ్ముడి మీద, అలాగే ఆ మూసి ఉన్న గది మీద నమ్మకం లేదు. అక్కడ ఏం జరుగుతుందో ఏమో.
ఇప్పుడు ఈ మూసి ఉన్న గదిలో మన పరిస్థితి ఏమవుతుందో ఏమో.
జరగాల్సిందేదో ముందే జరిగిపోయింది. ఇక ఏం చేసినా మనమే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికి రాకూడదో అక్కడికి వచ్చేసాం. ఏదో ఒకటి చేసి తీరాల్సిందే. ఒకవేళ మన ప్రాణాలు నిలవాలంటే అన్నిటికంటే ముందుగా మనం కుమార వాసుదేవుని వెతకాలి. ఇక్కడే ఉండి భయపడడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. గుండప్ప, నేను దీపం కోసం ఏమైనా తీసుకొస్తాను, నువ్వు రెండు గట్టి రాళ్లు తీసుకొనిరా. అమ్మా, నీ కర్ర పట్టుకో. శారదా, నీ నవరత్నహారం తీసేసుకో. అరే అరే, ఈ దీపం బయటికి రావడం లేదు.
ఆగులామా, నేను వచ్చి నీకు సాయం చేస్తాను.
వద్దొద్దు, నేను తీస్తానులే. అయ్యో, ఏమైంది అమ్మా? శారదా,
శారదా ఉండు,
అమ్మా ఏమైంది? అయ్యో ఏమైంది? నేను చెప్పాను కదా నాకు సహాయం చేయడానికి రావద్దని. మీ ముగ్గురు కలిసే ఉన్నారు కదా, నాకు ఎవరి మాట వినిపించడం లేదేంటి? ఇదేంటి రాళ్ళు? అయ్యో అయ్యో, జగన్మాత అంటుకోవాలి. అంటుకుంది అంటుకుంది.
అమ్మా! అయ్యో భగవంతుడా, ఇది సొరంగాల మాయాజాలంలో ఉంది. పాపం ఆ చిన్నపిల్లవాడు వాసుదేవుడు ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో ఏంటో. అమ్మా వాసుదేవా! పురుగు, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు రామా. ఇది ఒక చిన్నా చితకా పురుగులు తిరిగే మామూలు గుహ అంతే. శారదా, గుండప్ప, గుండప్ప, అమ్మా, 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 శారదా, గుండప్ప!
అలామా!
బాబోయ్, ఈ గుహ సాధారణమైనది కాదు. లేదు లేదు, సాధారణ కాదు, భయంకరమైనది. లేదు లేదు, భయంకరమైనది కాదు, ఇది దెయ్యాల గుహ. ఇక్కడ అస్థి పంజరాలు మాట్లాడుతున్నాయి.
అస్థి పంజరాలు కాదు, మేం మాట్లాడుతున్నాం. వెనక్కి తిరుగు.
అస్థి పంజరాల కంటే కూడా మీరే భయంకరంగా ఉన్నారు.
మీరు కూడా భయంకరంగానే అనిపిస్తున్నారు. ఈ భయంతో మన ప్రాణాలు పోవడానికి ముందే మమ్మల్ని ఇక్కడి నుంచి బయటకు తీసుకెళ్ళండి. నాకు కూడా చాలా భయంగా ఉంది. అవునత్తయ్య.
అలాగే, నేను ఇప్పుడు నా మంత్రదండం తిప్పుతాను, మీరందరూ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోండి, సరేనా?
కానీ నీ దగ్గర మంత్రదండం ఉన్నప్పుడు నువ్వు ఎందుకు ఇంత ఆలస్యం చేశావు?
అయ్యో, ఈయన ఎగతాళి చేస్తున్నారు. భయంతో ఇక్కడ మన ప్రాణాలు పైకి పోతుంటే వీడు మాత్రం హాస్యాలు ఆడుతున్నాడు.
మనందరం కలిసే ఉన్నాం, అయినా ఇంత భయంగా ఉంది. పాపం ఆ వాసుదేవుడి పరిస్థితి ఎలా ఉందో ఏమిటో.
మా తమ్ముడు రాత్రంతా ఆ గదిలో ఎంత భయపడుతూ ఉన్నాడో. పాపం తను సరిగ్గా పడుకున్నాడో లేదో కూడా తెలీదు.
పాపం ఆ గదిలో ఒంటరిగా ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో ఎవరికి తెలుసు
అవును.
మహారాజా. కానీ మీరేమో మీకు మా తమ్ముడి గురించి కొంచెం కూడా దిగుల్లేదు అసలు.
అసలు ఏమిటి మహారాణి గారు మీరు మాట్లాడేది? మీరిలా ఎలా మాట్లాడగలరు? మేము మా రాజ్యసభలోని ఎంతో ముఖ్యమైన సభికులిద్దరిని వారిని వెతకడానికి పంపించాము. కానీ మీరు మాకు దిగులు లేదంటున్నారు. మాకు దిగులుగానే ఉంది. అది ఎంత దిగులుగా అంటే ఎంత దిగులుగా ఉందంటే అతనే స్వయంగా నడుచుకుంటూ మా దగ్గరకు వస్తున్నట్టు అనిపిస్తుంది.
మహారాజా, మా వాసుదేవ వచ్చేసాడు మహారాజా.
మేము అసలు ఎక్కడికి వెళ్ళామని వచ్చేయటానికి?
అక్కడికే, ఆ చప్పుడు చేసే ద్వారం ఉన్న గది దగ్గరికి.
ఏం ద్వారం?
అదే మీరు ఆడుకున్న ప్రదేశం.
ఓ, అందులోకా? అందులోకైతే నేను వెళ్ళనే లేదు.
వెళ్ళలేదు అంటే మీ వస్త్రం మాకు అక్కడే.
ఆ, మా బంతి ఆ గదిలోకి వెళ్ళిపోయింది. అప్పుడు మేము మా వస్త్రం సహాయంతో ఆ గది కిటికీ లోపలికి వెళ్ళటానికి ప్రయత్నించాము, కానీ అది పడిపోయింది. ఆ తర్వాత మేము మా గదిలోకి వెళ్ళి మాట్లాడకుండా పడుకుని పోయాము.
అయితే మీరు అక్కడికి వెళ్ళనే లేదన్నమాట.
లేదు.
ఎందుకు వెళ్ళలేదు?
మహారాజా, మీరు వాసుదేవ మీద ఈ విధంగా ఎందుకు కోప్పడుతున్నట్టు? తను అక్కడికి వెళ్ళకపోవడం మంచిదే కదా, తప్పించుకున్నాడు.
వీరైతే తప్పించుకున్నారు, కానీ మేము ఇరుక్కుపోయాం కదా మహారాణి.
ఏ విధంగా మహారాజా?
వీరు తమ గదిలోకి వెళ్ళి పడుకున్నారు, కానీ వాళ్ళక్కడ ఇరుక్కుపోయారు కదా. ఆచార్యులు, రామకృష్ణ పండితులు గారు, వారి కుటుంబం. ఇప్పుడు స్వయంగా మేమే వెళ్లాల్సి ఉంటుంది. మేము సైనికుల్ని పంపిస్తాము.
లేదు లేదు మహారాజా, మీరు అలా ఏమీ చేయొద్దు. మీరు గనక సైన్యాన్ని అక్కడికి పంపిస్తే అప్పుడు అందరూ వాసుదేవ గురించి ఏవేవో మాట్లాడుకుంటారు.
ఒకవేళ వాళ్ళందరూ క్షేమంగా తిరిగి రాకపోతే అప్పుడు ప్రజలు మా గురించి ఏమనుకుంటారు మహారాణి?
మహారాజా, అందరూ క్షేమంగా తిరిగొస్తారు. మీరే కదా అన్నారు రామకృష్ణ పండితుల మీద పూర్తి నమ్మకముందని.
నమ్మకమైతే ఉంది, కానీ వాళ్ళందరూ క్షేమంగా తిరిగి వచ్చేంత వరకు మనం కుమార వాసుదేవుల వారిని ఇక్కడే ఇదే గదిలో దాచి ఉంచాల్సి ఉంటుంది. కుమార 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 వాసుదేవ, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? అందరూ తిరిగి వచ్చేంత వరకు మీరు ఇక్కడే ఇదే గదిలో దాక్కుని ఉండాల్సి ఉంటుంది.
లేదు, మాకు ఆకలిగా ఉంది.
మీకు ఆకలిగా ఉన్నట్లయితే మీరు ఇక్కడే ఇదే గదిలో ఉండండి. మీరు తాగడానికి తినడానికి అన్ని ఏర్పాట్లు ఇక్కడే ఇదే గదిలో చేస్తాం. మీకు ఏం కావాలంటే అది తెప్పిస్తాం.
అలాగా? మాకేం కావాలో అది ఇస్తారా?
అవును, మీకు ఏం కావాలంటే అది దక్కుతుంది.
సరే అయితే అన్నిటికంటే ముందు పంచభక్ష పరమాణాలు కావాలి.
పంచభక్ష పరమాన్నాలు తింటారా?
ఆ, లేకపోతే మేం బయటికి వెళ్ళిపోతాం.
అలాగా? అయితే మీరు మమ్మల్ని షరతులతో కట్టిపారేయాలనుకుంటున్నారా?
అవును.
<laughs> అలాగే.
అలాగే మీకు ఆ అధికారం కూడా ఉంది. మేము మీకోసం ఇక్కడే ఇదే గదిలో ఏర్పాటు చేస్తాం పంచభక్ష పరమాన్నాలు.
నిజంగానే మన గురువు గారు చాలా గొప్ప త్యాగం చేశారు మణి. స్వయంగా వారే మహలులోని దెయ్యాల గదిలోకి వెళ్ళిపోయారు.
<laughs> పోయే ముందు మన ముసలోడు చాలా మంచి పని చేశాడు.
మొదటిసారి మణి, మొదటిసారి మన గురువు గారు చేసిన ఒక పనికి వారి శిష్యులమైనందుకు మనకి కొంచెం కూడా సిగ్గుగా అనిపించడం లేదు.
అరే సిగ్గుగా ఎందుకు అనిపిస్తుంది? మన గురువుగారు చేసింది ఎంతో గొప్ప పని కదా ధని. మనం కూడా మన గురువుగారి కోసం ఏదో ఒకటి చేసి తీరాలి.
కానీ చెయ్యాలనున్నా మనం ఏం చేయగలం మణి?
చూడు, మన గురువుగారు ఆ దయ్యాల గది నుంచి బయటకైతే ఇక రాలేరు కదా. అక్కడి నుంచే సరాసరి స్వర్గానికి వెళ్ళిపోతారు. కాబట్టి మనం వెళ్ళి ఓ దారిస్తే బాగుంటుంది.
అక్షర సత్యం, అక్షర సత్యం మణి. మనం వెళ్ళి పాపం మన గురుమాతకి జరిగిన అన్యాయానికి వారిని ఓదార్చి తీరాల్సిందే.
అరే ధని, నేను గురుమాత గురించి మాట్లాడడం లేదు, నేను సౌదామినీదేవి గురించి మాట్లాడుతున్నాను. నీ ద్వారం వద్ద నిలబడే ఒక జోగి. వచ్చేయ్ వచ్చేయ్.
సౌదామిని దేవి, నువ్వు చెప్పింది నిజమే మణి. సౌదామిని దేవిని ఓదార్చడం నిజంగా చాలా అవసరం. ఇది మన కర్తవ్యం, ఇది మన ధర్మం, ఇది మన బాధ్యత.
అవును. ఇది నా ఆలోచన ధని. నేను ఊహలో ఉండిపోయాను. సౌదామినీదేవి దగ్గరికి నేను కూడా. ఆగు ఆగు.
లామా, ముందు నన్ను కాపాడు.
లేదు లేదు, ముందు నన్ను కాపాడండి. నువ్వు మా ముగ్గురిని కాపాడాలి.
నేను కేవలం కుమార వాసుదేవుని మాత్రమే కాపాడతాను. మీ ముగ్గురినైతే ఎట్టి పరిస్థితుల్లో కాపాడను.
నేను అసలు కల్లో కూడా అనుకోలేదు నువ్వు ఇంత త్వరగా మర్చిపోతావని. మేం ముగ్గురం.
లేదు లేదు, నేను అస్సలు మర్చిపోలేదు. మీ ముగ్గురే నన్ను ఈ భయంకరమైన గదిలోకి తోసేశారు.
మీ మూలికి హాస్యాలు ఆడుతున్నాం లామా. మీ ముగ్గులం వచ్చింది నీకు సాయం చేయడానికే కదా లామా.
అలాగా?
అవునవును, మేము మిమ్మల్ని వదిలి వెళ్ళాం.
ఇప్పుడు మీరు నీళ్ళలో పడ్డారు కాబట్టి హరహర గంగే హరహర గంగే అంటున్నారు.
నువ్వు నాకు ఒక్కగానొక్క పుత్రుడివి. అలాంటప్పుడు నేను నిన్ను వదిలి ఎలా వెళ్ళగలను? నేను నిన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళను, ఏదేమైనా సరే.
నువ్వు నా ఒక్కగానొక్క మిత్రుడివి కదా లామా. ఇక్కడ ఏం జరిగినా సరే నీ నీతో పాటే ఉంటాను, ఏమైనా సరే.
మీరు నాకు ఒక్కగానొక్క భర్త. నేను మీ చెయ్యి వదలను, మిమ్మల్ని వదలను. ఇక్కడ ఏం జరిగినా సరే.
శారదా, భర్త ఒక్కరే ఉంటారు.
అయితే కలిసి ఉండడం వల్ల ఇబ్బంది ఉంది. నేను మీతో పాటే ఉంటాను.
ఖచ్చితంగానా? ఏదేమైనా సరే నా తోడుగానే ఉంటారుగా.
ఎలుక ఇప్పుడే కదా అన్నారు ఏదేమైనా సరే ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళమని. ఇప్పుడు ఒక ఎలుకకి భయపడి ఒక్కడనే వదిలి పారిపోయారా పిరికి వాళ్ళు?
అయ్యో తినిపించు ఆ సౌదామిని.
అరే ధని, నేను ముందు. అరే నేను వెళ్తాను.
నేను ముందు, నేను వెళ్తాను.
అరే అరే, ఈ బట్టలు వేసుకుని వెళ్తే సౌదామిని దేవి కూడా తరిమేస్తారు. తీసే తీసే.
ఇప్పుడు నేను వెళ్తాను.
పద.
మాకేదో వినబడుతోంది.
నేను వెళ్తాను మణి, నేనే వెళ్తాను ముందు.
లేదు లేదు, నేను వెళ్తాను ధని, నేను వెళ్తాను.
ఈ ఎలుకలు వాసన చూస్తూ ఇలా మా వైపే వస్తున్నట్టున్నారు.
గురువుగారు, మణి, గురువుగారి ఆత్మ సౌదామిని ఇంట్లోనే తిరుగుతూ ఉంది.
లేదు, అటువంటి మోసగాడు పాపాత్ముడి ఆత్మ ఇక్కడ తిరగదు. యమధర్మరాజు వారిని సరాసరి నరకానికి తీసుకెళ్ళుంటారు.
అంటే గురువుగారు ఇక్కడే ఉన్నారా?
లేదు లేదు, పద పద.
పద వెళ్ళి చూద్దాం, పద.
మేము దాక్కోవాల్సి ఉంటుంది. ఎక్కడ ఎక్కడ దాక్కోవాలి? లేదు లేదు, ఇక్కడ ఇక్కడ. సౌదామిని, ఆ మూర్ఖులిద్దరినీ లోపలికి మాత్రం రానివ్వకు, అక్కడి నుంచే బయటికి పంపించే.
వెళ్తాను.
మేము మా చెవులతో గురువుగారు మాట విన్నాము.
మా గురువుగారు ఇక్కడే ఉన్నారు కదా?
ఎక్కడ ఎక్కడ ఎక్కడున్నారు మా గురువుగారు?
లేదు, అక్కడ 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 గురువులు ప్రతి చోట ఉన్నారు.
అక్కడ అక్కడ ఎక్కడ ఉన్నారు గురువుగారు?
మూర్ఖుడా, సౌదామిని దేవి మనోభావాల్ని అర్థం చేసుకో. మన గురువుగారు పైకి వెళ్ళిపోయిన తర్వాత సౌదామిని దేవి గారికి నలువైపులా మన గురువుగారే కనపడుతున్నారు.
అలాగా?
ఆ
సౌదామిని దేవి, మీరేం దిగులు పడకండి. ఇక మీకు ఆ ముసలోడు మా గురువుగారి జ్ఞాపకాల్లో నీ జీవితాన్ని ఒంటరిగా గడపాల్సిన అవసరం లేదు సౌదామిని, నేనున్నాను కదా ధనిని.
నేను కూడా ఉన్నాను కదా మీ మణిని.
మీరు మీరు నా వంటి పరువుగల వ్యక్తి మీద నమ్మకం ఉంచండి. నేను గురువుగారిలాగా మోసాలు, కుట్రలు, పాపాలు చేసి ఏమీ దోచుకోను. ఏమీ దక్కినా ఇద్దరం కలిసి పంచుకొని తిందాం సౌదామిని. నేనే నీ ధనిని.
మేం చెప్పిన దానికి అర్థం ఏంటంటే మేమిద్దరం కలిసి మిమ్మల్ని చూసుకుంటాం, వారి పదవిని చూసుకుంటాం, మిమ్మల్ని కూడా చూసుకుంటాం.
ఇప్పుడు మనం కలిసి ఒక నిర్ణయానికి రావాలి. ఎవరికి పదవి దక్కాలి, ఎవరికి దక్కాలి సౌదామిని అని.
మేం ఒక్క రాత్రి కనిపించకపోయేసరికి వీళ్ళు పంపకాల వరకు వచ్చేశారు. ఏదో వీళ్లే నా వారసులు అన్నట్టు. వీళ్ళిద్దరికీ గుణపాఠం చెప్పి తీరాల్సిందే. ఇప్పుడే చేస్తాను మీ ఇద్దరికీ పంపకాలు.
ఏదో ఒకటి చేసి తీరాల్సిందే, లేకపోతే ఇతను తర్వాత ఏం కోరుకుంటాడో ఏమో.
భోజనం అయితే అయిపోయింది, కానీ సంతృప్తిగా లేదు.
పంచభక్ష పరమాన్నాలు ఒక్కడివే తిన్నా కూడా సంతృప్తి కలగలేదా? ఇప్పుడు మొత్తం వంటగదినే ఇక్కడికి తెప్పించాలా ఏమిటి?
నా కోసం ఒక చెక్క గుర్రం తెప్పించండి.
చెక్క గుర్రమా?
కొంచెం ఆడుకుంటాము, కొంచెం ఊగుతాము, లేకపోతే భోజనం అరుగుదల ఎలా అవుతుంది?
అలాగే, మీరడిగినట్టే తెప్పిస్తాం చెక్క గుర్రాన్ని.
ఇంకాస్త సమయం వీరి కోరికలు నెరవేర్చండి మహారాజా, అంతా బానే ఉంటుంది. రామకృష్ణ పండితులు గారు తెలివైనవారు, ధైర్యవంతులు, చురుకైన వారు కూడా. అంతా వారు చూసుకుంటారు. వారి మీద నమ్మకముంచండి.
ఎలుక, ఎలుక,
రామా, ఎలుకకు భయపడుతున్నావా?
ఎలుక కాదు బంధు, ఎలుకల సైన్యం చూడు. అరే, ఎందుకు నా వెంట పడ్డారు? మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. భోజనం మూట కూడా అమ్మ దగ్గరే ఉండిపోయింది. షు షు.
అదేంటత్తయ్యా?
దెయ్యమై ఉంటుంది, ఇంత పెద్దగా ఉంది కదా.
అది రాక్షసి. అది నరభక్ష కూడా అయ్యుండొచ్చు కదత్తయ్య. అత్తయ్య, పాపం మీ అబ్బాయి ఒంటరిగా దాన్ని ఎలా ఎదుర్కొంటారు? నేను నా ఒక్కగానొక్క భర్త దగ్గరికి వెళ్ళడం మంచిది. వెళ్ళి తీరాలి కదా.
శారద, లామా ఏదో ఒకటి చేస్తారులే. ప్రతి సమస్యకి ఏదో ఒక ఉపాయం ఉంటుంది కదా.